మీ టౌన్లోనే పెళ్ళిళ్ళు జరిగితే గొడవలు జరుగుతాయో తెలియదు కానీ మా పల్లెటూరులో మాత్రం పెళ్ళిళ్ళు జరిగితే ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. యాడ జరగకున్నా కూడా భోజనాలు పెట్టే దగ్గర మాత్రం ఖచ్చితంగా ఆడే గొడవలు వచ్చేది. వస్తాడు వాడు తాగుతాడు, ప్లేట్ పట్టుకొని ఏ అన్నం పెట్టు అంటాడు, ఏ అన్నం పెట్టు అంటాడు. అన్నం పెట్టించుకున్నాక పప్పు వేయలే అంటాడు డైరెక్ట్ వాళ్ళని. వాళ్ళకు ఊకుంటారు ఇంకా పప్పు వేయలే అంటారు. పప్పు వేయను వాడు పప్పు వేస్తాడు. పప్పు వేసిన తర్వాత వాడు ఇట్లా పిసుకు చూసి ఏలే పడక పప్పు వేయమంటే సాంబారేస్తావు, పడక పప్పు వేయమంటే సాంబారేస్తావు అంటాడు. తాగాడు కదా కనపడదు వానికి. వాని వెనకే మనం ఉంటామనుకో, వీడు తాగినోనికి మనకి ఏం సంబంధం లేకుంటది. వాడు మాట్లాడే మాటలకి అవతల భోజనాలు పెట్టే వ్యక్తికి కోపం వచ్చింటది వాని వెనక్కి. ఈ నా కొడుకులలో ఒకటే అనుకొని మమ్మల్ని అందరి మీదకి వస్తారు. ఏంది నా కొడుకులు మొత్తం ఆ ఊరు నా కొడుకులు అంటారు. మామ అప్పుడు తలకాయలు పట్టుకున్నా, వాయ్ అబ్బి నా కొడుకు ఎవరులే తాగుతు నా కొడుకు అందరికి అంకి తెచ్చాట, వాయ్ అబ్బి నా కొడుకు ఎవరులే తాగుతు నా కొడుకు అందరికి అంకి తెచ్చాట, ఈడెవడో కూడా మాకు తెలియదు, ఈడెవడో కూడా మాకు తెలియదు అని మమ్మల్ని తలలు తినాలి అప్పుడు.